హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే నేను ఒక చక్కటి ఐస్ క్రీమ్ని అయితే మీకు చూపించబోతున్నానండి. ఇందులో అయితే మనం ఎలాంటి క్రీము, మిల్క్ పౌడర్ వాడకుండా చాలా సాఫ్ట్గా అనేది మనకి ఐస్ క్రీమ్ తయారవుతుందండి. ఇందుకోసం అయితే మనం ఒక గిన్నె తీసుకొని అందులో అయితే ఒక హాఫ్ లీటర్ పాలను అయితే పెట్టి మరిగిస్తున్నానండి నేను స్టవ్ మీద. చూడండి, ఇలా బాగా మరిగించాలండి పాలను. పాలు అనేటివి బాగా పొంగుతాయి కాబట్టి మనం పక్కనే ఉండేసి కలుపుతూ అడుగంటుకోకుండా కలుపుతూ ఇలా చిక్కబడేంత వరకు బాగా మరిగించుకోవాలండి. ఇందులో అయితే నేను ఎలాంటి క్రీమ్స్ ఏమీ వాడట్లేదండి, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇందుకోసం నేనైతే మన ఇంట్లో వాడుకునే ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా లేదంటే మన గేదె పాలైనా మనం తీసుకునేసి చక్కగా తయారు చేసుకున్నామంటే మనము పిల్లలకు కూడా పెట్టొచ్చండి. ఇందుకోసం అయితే నేను ముందుగా ఒక అరగంట ముందైతే 10 నుంచి 15 జీడిపప్పులను వేడి నీటిలో అయితే నానబెట్టుకున్నానండి. సో నానబెట్టుకొని దీన్ని అయితే ఆ వాటర్తోనే మిక్సీ పట్టేసాను. చక్కగా ఇలా మెత్తగా మిక్సీ పట్టాక దీన్ని తీసుకొని ఇప్పుడు చూడండి, మనం తీసుకున్న పాలు ఒక 50% బాగా మరిగాయి కదా. ఇలాంటి స్టేజ్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి జీడిపప్పు దీంట్లో వేసేసుకుందాం. వేసుకునేసి చక్కగా కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే జీడిపప్పు అనేది అడుగంటుకునేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి మనం పక్కనే ఉండి దీన్ని అయితే కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా ఎప్పటి వరకు అంటే మనం తీసుకున్న పాలు అయితే 100% అనుకుంటే 30 to 40% అయ్యే వరకు బాగా చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులో ఎలాంటి మిల్క్ పౌడర్స్ వాడట్లేదు కాబట్టి మనం పాలే వాడుతున్నాము. అందుకోసమే చిక్కబడేంత వరకు దగ్గరే ఉండి అడుగంటుకోకుండా చక్కగా కలుపుతూ ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, పాలు అనేటివి మనకి 30 to 40% చిక్కబడిపోయాయి కాబట్టి దీన్ని అయితే మనము ఇంకా స్టవ్ ఆపేసుకునేసి అయితే మనం పక్కన పెట్టుకుని చల్లార్చుకుందామండి. ఇదైతే మన ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మనం పెద్దవాళ్ళకైనా పెట్టొచ్చు, ఇలాంటి ప్రిజర్వేటివ్స్ మనం వాడలేదు కాబట్టి. ఇప్పుడు చూడండి, పక్కన పెట్టేసి నేను కలుపుతూ ఉన్నాను. ఇలా కలపడం వల్ల అయితే అందులో ఉన్నటువంటి వేడి అనేది తగ్గిపోతుందండి. దీన్నైతే కొద్దిసేపు పక్కన పెడదాము. ఇందులోకి మనం తీయదనం కోసం అయితే నేను బెల్లం వాడుతున్నాను.
ఒక 3 to 4 tablespoons బెల్లం అయితే సరిపోతుందండి. ఇది తాటి బెల్లం కాబట్టి టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. దీన్నైతే నేను ఒక మిక్సీలోకి తీసుకుంటున్నాను. తీసుకొని అలాగే మనం ముందుగా చల్లారబెట్టుకున్నటువంటి పాలు అనేవి చూడండి బాగా చిక్కబడిపోయాయి. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనము ఈ బెల్లంతో పాటు కలిపి మిక్సీ పట్టుకుందామండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. పిల్లలైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ తింటారో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి రుచికరమైనవి ఎన్నో చేస్తూ ఉంటాను. Please subscribe. చూడండి, ఇలా మిక్సీ పట్టేసి అయితే మనకు నచ్చిన పాత్రలో పోసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇలా డీప్ ఫ్రిడ్జ్ చేసిన తర్వాత అయితే చూడండి మన ఐస్ క్రీమ్ అనేది ఎంత చక్కగా తయారైందో, ఎంత సాఫ్ట్గా ఉందో. Thanks for watching.